Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సో సండే అంటే తెలుసు కదా, కొంచెం బద్ధకంగా ఉంటుంది. సో లేచి టీ పెట్టుకొని తాగి ఆ తర్వాత ఇంకా బెడ్స్ అవన్నీ కూడా సర్దుతూ ఉన్నా. బెడ్స్ అయితే రెండు రూముల్లో బెడ్స్ అన్నీ సర్దేసి ఇంకా సోఫా అంతా కూడా సర్దేసా. మా చిన్నోడేమో నా వెనకాల తిరుగుతూ ఉన్నాడు, మొక్కలకి నీళ్ళు వేయరా అని చెప్పి చెప్పాను. ఆ తర్వాత ఇంకా మా వారికి ఏమో సెకండ్ రౌండ్ టీ అనమాట. అయితే ఇవాళ హాలిడే, మీకు మాత్రం రెస్ట్, మాకు మాత్రం రెస్ట్ లేదా అంటే ఏమన్నా ఆడవాళ్ళు చాలా గ్రేట్ భారతి అని చెప్పి ఇంకా నన్ను పొగుడుతున్నారనమాట. భుజం తడుతూ షబాష్ షబాష్ మీరేమైనా చాలా గ్రేట్, మాలా కాదు అని చెప్పేసి, అంటే పొగిడిచ్చి పనులు చేయించుకోవడం లాగా అనమాట. ఇంకా సరే అని చెప్పి టీ కొంచెం ఉంటే ఆ పక్క స్టవ్ మీద పెట్టాను. ఇంక ఇక్కడేమో ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే నేను పొంగల్ చేస్తున్నాను. నాకు పొంగల్ అంటే చాలా ఇష్టం అండి. నోరు బాగాలేనప్పుడు, కొంచెం ఏం తినాలో అర్థం కానప్పుడు నాకు మెయిన్గా గుర్తొచ్చేది పొంగలి. కానీ మామయ్య అస్సలు పొంగల్ తినరు, ఇంకా మా వారు కూడా తినరులేండి. కాకపోతే ఇంక నేను ఫీల్ అవుతానని ఏదో కొంచెం అలా తిన్నట్టు నటిస్తారు, అంతేగాని పొంగల్ అయితే తినరు. అందుకే కొంచెం వండుతున్నా. అయితే బోండాలు వేస్తున్నాను. ముందు రోజు గుంత పొంగలాలు వేసాను కదా, అయితే ఏంటంటే మామయ్యకి గుంత పొంగలాల కంటే కూడా బోండాలంటే చాలా ఇష్టము. ఇంకా అందుకని చెప్పి ఇంక అందులో దోశ పిండి ఉంటే ఆ దోశ పిండిలోని గోధుమ పిండి కలిపేశాను. గోధుమ పిండి కలిపేసి అందులో అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆ తర్వాత కరివేపాకు ఇవన్నీ చాపర్లో వేసేసి చాప్ చేసేసాను. అవంతా కూడా ఆ పిండిలో కలిపేసాను అనమాట. ఎంత కలుపుతారు అంటే అది మనం చెప్పలేమండి. అది కొంచెం వాటర్ వాటర్గా ఉంటే కొంచెం ఎక్కువే పడుతుంది గోధుమ పిండి. సో ముందే కలిపేసాను, త్వరగా అయిపోద్ది కదా అని చెప్పేసి. అయితే ఆ దోశ పిండి అయినా పర్లేదు, ఇడ్లీ పిండి అయినా పర్లేదు. అంటే కామెంట్స్లో అడిగారు ఏం పిండితో వేస్తున్నారు బోండాలు గుంత పొంగలాలు అని చెప్పి. సో గుంత పొంగలాలైనానండి వాటర్ వాటర్గా ఉందనుకోండి, కొంచెం గోధుమ పిండి కానీ కలిపేస్తే మనకి కొంచెం థిక్గా ఉంటుంది, దాంతో వేసుకోవచ్చు. అయితే ముందు రోజు నేను గుంత పొంగలాలు వేసినప్పుడు అందులో ఉల్లిపాయలు అవి వేయలేదు కదా, అదే నాకు చెప్పారనమాట, వేయండి అక్క చాలా బాగుంటుందని. యాక్చువల్గా వేస్తాను, కాకపోతే ఆ రోజు కొంచెం బద్దకించాను అంతే, వేయలేదు. కానీ మామూలుగా వేస్తాను, వేస్తే చాలా బాగుంటుంది. సో కుక్కర్లో పొంగల్ పెట్టేశాను. ఇంకా బోండాల కోసం పిండి అయితే కలిపి పక్కన పెట్టాను. మా వారికి అయితే టీ ఇస్తే మా వారేమో తాగేసి యోగా చేసుకుంటానని చెప్పి మేడ మీదకి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లల్నేమో వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అవ్వండిరా అంటే మా పెద్దోడేమో క్రికెట్ ఆడేసి వచ్చాడు అనమాట. సండే కదా, ఇంక ఉదయాన్నే వెళ్ళిపోతాడు క్రికెట్ ఆడడానికి. ఎందుకంటే ఇంకా మండే నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, యూనిట్ టెస్టులు జరుగుతున్నాయి అన్నమాట. సో మండే నుంచి ఎగ్జాము, అందుకని ఉదయాన్నే ఆడుకొని వచ్చేసాడు వాడైతే. ఇంక చిన్నోడు ఏంటంటే కొంతసేపు వెళ్ళి వచ్చేసాడు అనమాట, ఎక్కువసేపు ఆడలేదు. ఫస్ట్ ఫ్రెష్ అవ్వండి అని చెప్పేసి ఇంకా వాళ్ళనైతే బాత్రూంలోకి పంపించాను. గొడవ పడుతూనే ఉంటారండి అస్తమాను, నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు ఫస్ట్ నువ్వు చేయి స్నానం అట్లాగా గొడవ పడుతూనే ఉంటారు. సరే ఫస్ట్ అంటే లోపల రెండు ఉంటాయి అన్నమాట, ఒకళ్ళు బ్రష్ చేయండి ఒకళ్ళు ఫ్రెష్ అవ్వండి అని చెప్పేసి పంపించాను.
ఆ తర్వాత ఇంకా కుక్కర్ అయితే ఉడికిపోయింది. ఒక 3 విజిల్స్కి పప్పు బాగా ఉడికిపోద్ది, పప్పు అన్నం. అయితే కొంచెం ఎక్కువ వాటర్ వేసి, నాకు కొంచెం లూజ్గా తినడం ఇష్టం పొంగలి. ఏమైందంటే కొంచెం వాటర్ ఎక్కువ వేస్తే వాటర్ బయటకు వచ్చేస్తున్నాయి, అందుకని చెప్పేసి వాటర్ కరెక్ట్గా వేసి మళ్ళీ ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకున్నాను అనమాట. ఎంత కావాలో అంత. ఉప్పు కూడా వేసాను. వేసి సిమ్లో పెట్టి మూత పెట్టా. అది కొంచెం ఉడుకుతూ ఉంటే బాగుంటుంది. నేను చన్నీళ్ళ వేస్తానండి, వేడి నీళ్ళు ఏం వేయను. ఎందుకంటే నేను చేసే క్వాంటిటీ కొంచెమే కదా. మనం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు మాత్రం చన్నీళ్ళు వేయకూడదు, ఎందుకంటే మళ్ళీ అది కుక్ అవ్వడానికి టైం పడుతుంది. కాబట్టి వేడివేడిగా నీళ్ళు మరగబెట్టి వేసుకోవాలన్నమాట. అంటే కర్రీస్లో కానీ లేకపోతే ఇలా ఉప్మాలో కానీ పొంగల్లో కానీ ఒకవేళ వాటర్ సరిపోకపోతే. కానీ నేనేంటంటే కొంచెం క్వాంటిటీ కాబట్టి ఇంకా చన్నీళ్ళు అయితే వేసేస్తా అలాగా అలాగా. సో అదైతే కొంచెం అలా ఉడికింది కదా, ఇంకా పోపు అయితే పెట్టేసుకున్నాను అనమాట. అయితే జీడిపప్పులు మామూలుగా మనము దబ్బపప్పు కానీ గుండుపప్పు కానీ తెచ్చుకొని ఫ్రై అంటే ఎప్పుడైతే ఫ్రై చేసుకుంటామో అప్పుడు కొంచెం కట్ చేసుకుంటాం కదా, దానికంటే బదులుగా బయట కట్ చేసినవి చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా, అవి తెచ్చేసుకోండి. జీడిపప్పు గుండా నమ్ముతారు. అవేంటంటే మనకి ఇలా ఉప్మాలో కానీ పొంగల్లో కానీ, ఇంకా వచ్చేది పండగల సీజన్ కదా, ఎక్కువగా నైవేద్యాల్లో మనం ఎక్కువ జీడిపప్పు కిస్మిస్ వాడుతూ ఉంటాము. మనం చేత్తో కట్ చేసుకోవాలంటే గోర్లు బాగా నొప్పెడతాయండి. అదే ఇలా కట్ చేసిన పప్పే తెచ్చుకుంటే డబ్బులు కూడా తక్కువ, ప్లస్ ఇలాంటి వాటిలో తినేటప్పుడు అవి చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇంక నేనైతే పోపు పెట్టేసుకున్నాను. ఆ పోపులో జీడిపప్పు, కరివేపాకు, జీలకర్ర, మిరియాలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నా. అల్లం వేయలేదు, ఎందుకో పొంగల్లో నాకు అల్లం ఫ్లేవర్ నచ్చదు, అందుకే వేయలేదన్నమాట. పోపు అంతా పెట్టేసి పొంగల్లో కలిపేశాను. ఇంక ఇది వచ్చేసి బోండాలు, గోధుమ పిండి బోండా. అంటే మామూలుగా కూడా దోశ పిండిలో నేను రాగి పిండి, జొన్న పిండి కలిపాను. సో అది కొంచెం పుల్లగా అయిపోయింది అనమాట పిండి, అందుకని చెప్పేసి ఫస్ట్ రోజు ఒక రోజు మాత్రం దోశలు వేసాను, ఇంకో రోజు మాత్రం గుంత పొంగలాలు. ఇప్పుడేమో నేను ఇదిగోండి ఇలా బోండాల్లాగా వేసేసాను. ఫస్ట్ అయితే మామయ్యకి పెట్టేశాను. ఇంక మామయ్య అస్సలు పొంగల్ తినరు కాబట్టి బోండాలు ఒకటే పెట్టాను అనమాట. మా వారేమో నేను మళ్ళీ తింటా ఇప్పుడు వద్దు అని చెప్పేసి టీ పట్టుకొని మేడపైకి వెళ్ళిపోయారు. ఇంక నేను కూడా ఫ్రెష్ అయ్యి తినాలి. వేడిగా ఉన్నప్పుడే పొంగల్ తినగలమండి, చల్లారిపోతే గట్టిగా అయిపోద్ది కదా, అందుకే ఇంక త్వర త్వరగా ఫ్రెష్ అయిపోవాలి. పిల్లలు అయితే ఫ్రెష్ అయ్యి వచ్చారు, వాళ్ళకన్నమాట ఇది ఒక 3 బోండాలు, కొంచెం కొంచెం పొంగలి. బోండాలు అయితే రెండే తిన్నారు, ఒకటి వదిలేశారు వాళ్ళు. పొంగల్ తింటారు. అంటే చిన్నప్పుడు నేను ఎక్కువగా మా పిల్లలకి పెట్టింది ఏదైనా ఉంది అంటే ఇదే అన్నమాట, పప్పన్నం. కందిపప్పు వేసిన అన్నము, లేదంటే పెసరపప్పు వేసిన అన్నము, చారు, ఇవే అన్నమాట. రోజు అవే పెట్టేదాన్ని. ఎగ్ పెట్టేదాన్ని. అదేంటో ఎగ్ చిన్నప్పటి నుంచి అలవాటు చేసినా సరే వాళ్ళకి ఇప్పుడు నాన్ వెజ్ మాత్రం అలవాటు లేదండి.
సరే అని ఇంక వాళ్ళకి టిఫిన్ పెట్టేసి బట్టలు ఆరేద్దామని మేడ మీదకి వచ్చాను. ఇంకా బట్టలు ఇంకా ఆరేయాలి. అయితే మీరు మొక్కలు ఎలా అంటే మీరు బీరకాయ పాదు తర్వాత ఆకుకూర మొక్కలు వేసారు కదక్క ఎలా వచ్చాయని అడిగారు. సో బీరకాయ పాదు బాగా ఎదుగుతుంది. ఇంకా పక్కన ఉండేది బెండకాయది, అది కూడా చిన్న చిన్న మొలకలు వచ్చాయి. ఇంక ఇది వచ్చేసి ఇదిగోండి మెంతాకు. ఎప్పుడైనా ఆకుకూరలు మ్యాక్సిమం బాల్కనీలోనే పెంచుకోండి. నాకేంటంటే ఇంకా మేడ మీద పెట్టాను కదా, మామయ్యకి వాటరు ఫోర్స్గా వేసేసినట్టున్నారు. సో దానివల్ల ఏంటంటే కొన్ని ఇలా కింద పడిపోతాయి. కింద పడిపోయి మేడ మీద అనుకోండి ఎండ ఎక్కువ ఉంటుంది కదా, ఆ ఎండకి అవి ఎండిపోయినాయి అన్నమాట. అంటే మట్టి త్వరగా డ్రై అయిపోద్ది. సో ఇంకా నాకు కింద బాల్కనీలో పెట్టుకోవడానికి అంత స్పేస్ లేదు కాబట్టి ఇంక మేడ మీదే పెట్టాను. సో మామయ్యకి చెప్తున్న వాటరు ఫోర్స్గా వేయొద్దు మామయ్య, కొంచెం అలా స్ప్రింకిల్ చేయండి అని చెప్పి, ఎందుకంటే మేడ మీద వాటర్ మామయ్య వేస్తారు. సో వచ్చేసి పాలకూర మొక్కలు, అలాగే మెంతాకు. మెంతాకు చూసారు కదా, మామూలుగా నేను బాల్కనీలో పెంచితే బొకేలాగా వచ్చేదన్నమాట మెంతాకు అంత గుబురుగా. మేడ మీద అంత బాగా రాలేదు. ఇంకా బాల్కనీలో పెట్టడానికి ప్లేస్ లేదు కదా అని ఇంకా అలాగే వదిలేశాను. ఇంకా బట్టలన్నీ ఆరేసేసి ఇంకా పిల్లల యూనిఫామ్స్ అవన్నీ ఉంటాయి కదా సండే అంటే, సో అవన్నీ కూడా వాష్ చేసేసి సాక్సులు అవన్నీ కూడా ఆరబెట్టేశాను. ఆ తర్వాత ఇంకా కూర తీసుకురమ్మంటే మా వాళ్ళకి మరీ బద్ధకం అయిపోయింది, నువ్వు కూడా రా, నీకేం కావాలో నువ్వే తెచ్చుకో అంటున్నారు. ఇప్పుడు నేను రెడీ అయ్యి రాలేనని చెప్పి ఇంటి దగ్గరికి ఈవిడ వచ్చిందనమాట, చేపల ఆవిడ. సరే అని చెప్పేసి ఇంకా రొయ్యలు తీసుకున్నాను. అలాగే చేపలు కూడా కానాకర్తలు అవి చాలా బాగున్నాయి, మెయిన్గా ఫ్రెష్గా ఉన్నాయి. ఫస్ట్ ఏమో 100 రూపాయలకి తీసుకున్న రొయ్యలు, ఆ తర్వాత ఇంకా అవి సరిపోవు కదా అని చెప్పేసి ఇంకొక 50 రూపాయలు కూడా అడిగాను అనమాట. ఇంటి దగ్గర పర్లేదండి, అంటే బయట వాళ్ళు మనకి తూకం పెట్టి ఇచ్చేస్తారు, కేజీ అర కేజీ అని చెప్పి. కాకపోతే వీళ్ళ దగ్గర ఆ తూకం ఉండదు, ఇలా అంచనాగా వేస్తారు, 100 రూపాయలకి ఇంత, 50 రూపాయలకి ఇంత అని. సో 100 రూపాయలకి ఫస్ట్ అడిగితే బాగానే పెట్టింది, అందుకని చెప్పి ఇంకొక 50 రూపాయలకి కూడా తీసుకున్నా, రొయ్యలు పులావ్ చేద్దాం అని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా కానాగడతలు కూడా బాగా ఫ్రెష్గా ఉన్నాయి, గట్టిగా ఉందన్నమాట చేప. సో ఇలా ఉన్నప్పుడే కొంచెం మా ఇంట్లో మామయ్య చేప బాగా తింటారండి. అంటే వెజిటేబుల్స్ ఏం వండాలో తెలియలేదనుకోండి, పప్పుచారు కానీ రసం కానీ పెట్టేస్తే ఈ చేప ఉందనుకోండి ఎంచక్కా ఫ్రై, మసాలాలు కూడా ఏమి వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఉప్పు పసుపు వేసి ఆయిల్లో ఫ్రై చేసేసి కారం జల్లి ఇచ్చేస్తే పప్పుచారుతో కానీ రసంతో కానీ చాలా ఇష్టంగా తింటారనమాట మామయ్య కానీ మా వారు కూడా తింటారు. పులుసుతో పోలిస్తే, అంటే పులుసులో నేను కొంచెం నెల్లూరు స్టైల్లో పెడతాను కదా చింతపండు పులుపేసి, సో మా వాళ్ళకి అది నచ్చదు, ఇగురులాగా అయితే తింటారు. కానీ ఫ్రై మాత్రం ఇద్దరు ఇష్టంగా తింటారు. అందుకే నేను చేపలు ఫ్రెష్గా ఉన్నాయి అంటే మాత్రం తీసుకుంటా. సో ఇప్పుడు నాకు 100 రూపాయలకి 12 చేపలు ఇచ్చిందనమాట. సో అవన్నీ కూడా నీట్గా కడిగేసి ఉప్పు పసుపు వేసేసి ఒక బాక్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఎందుకంటే నేను ఏ రోజైతే వండుతానో ఆ రోజు మాత్రమే నార్మల్ ఫ్రిడ్జ్లో పెడతానండి. ఇప్పుడు రొయ్యలు పులావ్ వండుతున్నాను కదా, సో ఈ చేపలు ఒకవేళ నైట్కి కావాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, నార్మల్ ఫ్రిడ్జ్లో. సో ఇన్ని చేపలు నేను ఫ్రిడ్జ్లో ఈవినింగ్ వండను కదా, అందుకని ఉప్పు పసుపు వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మండే కానీ ట్యూస్డే కానీ అలా వండుతాను అనమాట. సో ఒక్కరోజు మాత్రం నిలవ ఉండేలా ఉంటేనే నార్మల్ ఫ్రిడ్జ్లో పెడతా. ఒక 2 రోజులు 3 రోజులు నిలవ పెట్టాలి అంటే మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మ్యాక్సిమం చికెన్ మటన్ ఏమీ స్టోర్ చేయను. ఈ ఫిష్ మాత్రమే ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు తీసుకొని, అంటే బాగా ఫ్రెష్గా ఉంది అంటే మాత్రం తీసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట, సాల్ట్ వేసి. సో ఇది కూడా చాలాసార్లు అడుగుతూ ఉన్నారు, మీరు నాన్ వెజ్ ఎలా స్టోర్ చేస్తారని చెప్పి. చెప్తున్నాను కదండి, ఒక్కరోజు అంటే ఇవాళ మార్నింగ్ తెచ్చి ఈవినింగ్ వండేలా ఉంటే మాత్రం నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టి, ఎక్కువ రోజులు ఒక 2 రోజులు 3 రోజులు స్టోర్ చేయాలి అంటే మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తేనే బాగుంటుంది. నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే చేప కానీ చికెన్ మటన్ కానీ పాడైపోతాయి అన్నమాట. సో అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అంటే డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టేశానులేండి. ఆ తర్వాత ఇంకా రొయ్యల పులావ్ కోసం అయితే మాత్రం బాస్మతి రైస్ నానబెట్టేశాను. ఇంకా రొయ్యలు కూడా క్లీన్ చేసి పెట్టేసా. బిర్యానీలోకి ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే చాప్ చేసుకుంటున్నా. మామూలుగా అయితే నేను పెద్ద ఉల్లిపాయలు అయితే 3 తీసుకుంటా, కాకపోతే ఇవి చాలా చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి 5 తీసుకున్నాను. ఒకటి ఎక్స్ట్రా వేసుకున్నా, 6 రైతా కోసం అనమాట. సో ఇది నా దగ్గర చాపర్ కోసం చాలామంది అడుగుతుంటే లింక్ పెట్టాను కదా, అయితే లింక్ అవుట్ ఆఫ్ స్టాక్ ఉందక్క, చాపరు స్టాక్లో లేదు అని చూపిస్తున్నారు. సో మీకు ఎగ్జాక్ట్గా ఇదే చాపర్ కావాలి అనుకుంటే కొంచెం వెయిట్ చేసి అదే తీసుకోండి, ఎందుకంటే ప్రైస్ బాగానే తగ్గింది. నేను తీసుకున్నప్పుడు దీని కాస్ట్ దాదాపు 2000 దాకా ఉండిందండి, ఇప్పుడైతే అంత లేదు, 1300 1500 ఎంతో ఉంది, మర్చిపోయాను. చాలా తగ్గింది. నేనైతే దాదాపు 4 సంవత్సరాల నుంచి వాడుతున్నాను ఈ చాపరు. సో ఇది వద్దు, వేరే బ్రాండ్స్ కూడా ఉన్నాయి, ఇంకా మంచి మంచి బ్రాండ్స్ వస్తున్నాయి కదా అనుకుంటే మీరు శుభ్రంగా వేరే బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. కాకపోతే నన్ను చాపర్ గురించి ఎగ్జాక్ట్గా నా దగ్గర ఉన్నదే అడిగారు కాబట్టి నేను అది వెతికి వెతికి మరీ మీకు లింక్ పెట్టానండి, అంతే. కంపల్సరీ ఏం కాదు, అది తీసుకోమని నేనైతే ఏం చెప్పట్లేదు, కానీ బాగుంది, నేను తీసుకొని వాడుతున్నాను కాబట్టి. సో ఆ తర్వాత ఆనియన్స్ అన్నీ చాప్ చేసుకున్నాను కదా, ఇంక ఇక్కడైతే పులావ్ వండేస్తున్నాను. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకున్నా. ఇక్కడ నేను దాదాపు 3 గ్లాసెస్ రైస్ కాబట్టి ఒక 200 ml వరకు ఆయిల్ పడుతుంది. సో బిర్యానీకైనా పులావ్కైనా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా. సో ఆయిల్ వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా దినుసులు వేసుకున్నాను. ఒక 5-6 లవంగాలు, ఒక 2-3 దాల్చిన చెక్క, ఒక 2 స్టార్ ఫ్లవరు, ఒక హాఫ్ స్పూన్ షాజీరా, తర్వాత 4-5 ఇలాచి, అవన్నీ మొత్తం అంతా హోల్ గరం మసాలా వేసుకొని ఉల్లిపాయలు 5 ఉల్లిపాయలు చాప్ చేసుకున్న వేసేసాను. 5 పచ్చిమిరపకాయలు కూడా వేసేసి రెడ్గా ఫ్రై చేసుకున్నాను అనమాట. బాగా ఎర్రగా ఉల్లిపాయలు వేగితేనే మనకి కరిగిపోతాయి.
ఆ తర్వాత 3 గ్లాసెస్ రైస్కి 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న స్పూన్స్ అండి, పెద్ద పెద్ద స్పూన్స్ కాదు, చిన్న స్పూన్స్ 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని అదంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకున్నాను. సో మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ ఆనియన్స్ కరిగిపోయాయి అన్నమాట. ఇక్కడే అంటే బాగా గ్రేవీ లాగా ఇక్కడే అయిపోతుంది నూనెలో వేయించేటప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రొయ్యలు అయితే వేసేసాను. బాగానే ఇచ్చిందండి రొయ్యలు. 150 రూపీస్కి ఈ రొయ్యలు నాకు దాదాపు 400 గ్రామ్స్ అలా హాఫ్ కేజీ కన్నా తక్కువే వచ్చాయి అని పర్వాలేదు, పావు కేజీ కన్నా ఎక్కువ వచ్చాయి, హాఫ్ కేజీ కన్నా తక్కువ వచ్చాయి అన్నమాట. సో ఆ రొయ్యలన్నీ వేసేసి, పిల్లలు రొయ్యలు తినరు కదా, సో వాళ్ళ కోసం అయితే బంగాళదుంపలు వేసాను. సో బంగాళదుంపలు కొంచెం పెద్ద పీసెస్ అయితేనే బాగుంటాయండి, అందుకే కొంచెం పెద్ద పీసెస్ లాగా వేసి ఒక స్పూను కారము, ఒక స్పూను ధనియాల పొడి, పావు స్పూను ఇంట్లో చేసుకున్న గరం మసాలా పౌడర్ వేసుకున్నాను, ఒక పావు స్పూను జీలకర్ర పొడి అనమాట. సో జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి. ఆ తర్వాత ఈ కప్పుడు పెరుగు అయితే తీసుకుంటున్నాను. కంపల్సరీగా పెరుగేస్తేనే రుచిగా ఉంటుంది. సో పెరుగు మాకు నచ్చదు, పెరుగేయడం వల్ల పీస్ అనేవి గట్టిగా అయిపోతాయని కొంతమంది అంటున్నారు. సో అది మీ ఇష్టం. పెరుగు వేసుకోకపోతే టమాటో అయినా వేసుకోండి. సో కొంచెం ఆ పులుపుదనం కూడా తగిలితేనే బాగుంటుంది బిర్యానీకి. సో నేనైతే టమాటా కంటే ఎక్కువగా పెరుగే వేస్తాను. సో పెరుగేసేసిన తర్వాత ఈ కప్తో 2 కప్స్ వాటర్ వేసాను. పులావ్ అని చెప్పాను కదా, సో పులావు ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. సో పెరుగు అన్ని మసాలాలు వేసేసి మంచిగా కలిపేసుకొని కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాను. సో ఏ కప్పుతో పెరిగేసానో ఆ కప్పుతో 2 కప్స్ వాటర్ వేసేసాను అనమాట. వాటర్ వేసేసిన తర్వాత ఒకసారి మొత్తం సాల్ట్ అన్నీ చెక్ చేసేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టేసేయాలి. సో మూత పెట్టి సిమ్లో పెట్టేసిన తర్వాత పక్కన రైస్ అయితే ఉడికించుకుంటున్నా. అంటే ఎందుకంటే అదేంటక్క రైస్ మనం ఉడికించుకునేది దమ్కి కదా, అంటే దమ్ బిర్యానీ అయితేనే కదా రైస్ ఉడికించుకోవాలి అని మీకు డౌట్ రావచ్చు. సో ఏంటంటే పులావ్కైనా సరే బిర్యానీ అంటే దమ్ బిర్యానీకైనా సరే రైస్ అనేది ఉడికించుకోవాలి. కాకపోతే పులావ్ అనుకోండి 30% ఉడికితే చాలు. మెయిన్గా రైస్లో ఉన్న గంజి కనుక తీసేస్తే పులావ్ అయినా సరే దమ్ బిర్యానీ అయినా సరే మనకి పొడి పొడిగా వస్తుంది అన్నమాట. సో ఫంక్షన్స్ టైంలో ఉదయం ఎప్పుడో వండుతారు, మధ్యాహ్నమో నైటో ఎప్పుడో తింటారు. సో అప్పటి వరకు రైస్ అనేది పొడి పొడిగా ఉండదు మనం ఎసురు పెట్టి కనుక వండేస్తే. సో అందుకని బయట వండే వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను పులావ్ వండుతున్నాను కాబట్టి జస్ట్ 30% మాత్రమే ఉడికించుకున్నానండి. అలా ఉడికిందో లేదో రైస్ అలా కొంచెం ఉడకంగానే ఆ గంజంతా వాడ్ చేశాను అనమాట. గంజి వాడ్ చేసి ఇదిగోండి ఇలా మొత్తం కర్రీలో మిక్స్ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ కర్రీలో వాటర్ ఉంది కదా, ఒక 2 గ్లాసెస్ వాటర్ మనం వేసాం, అదే 2 కప్స్. సో ఆ కప్స్ ఆ వాటర్కి ఈ రైస్కి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో ఇది అంచనాగా వేసేస్తాను నేను. మీరు ఏంటి అంటే మీరు ఇప్పుడు మీరు అక్కడ 30% కుక్ చేసుకున్నారు అంటే ఏ గ్లాస్తో అయితే మీరు రైస్ ఉడికించుకున్నారో పావు గ్లాస్ చొప్పున మీరు గ్రేవీలో వాటర్ వేసుకోండి. సో నేనైతే అంచనాగా వాటర్ వేసేసి ఆ రైస్ 30% కుక్ చేసుకొని ఆ బియ్యాన్ని ఇలా కలిపేసుకున్నాను అనమాట. కలిపేసి మూత పెట్టేసి 10 మినిట్స్ సిమ్లో పెట్టేస్తే మనకి 10 నిమిషాల తర్వాత బాగా పులావ్ అయితే రెడీ అయిపోతుందండి. సో మీకు అర్థమైందని అనుకుంటున్నా. దమ్ బిర్యానీ అయితే మనం కలపం, పైన అలా లేయర్ లాగా వేసేస్తాం కదా. సో పులావ్ కాబట్టి మంచిగా అలా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో అది ఆ తర్వాత ఒక 10 మినిట్స్ పాటు కూర్చుందాం అని చెప్పి ఇంకా రూమ్లోకి అయితే వచ్చాను. ఇంకా ఎగ్జామ్స్ కదా, మా వాళ్ళు అయితే చదువుకుంటా ఉన్నారు. సో మా వారైతే దగ్గరుండి చదివిస్తూ ఉన్నారు అనమాట. పాపం మా చిన్నోడికి మాత్రం ఇది పనిష్మెంటు. నన్ను చదివిమంటాడు, నేను చదివిస్తే చదువుకుంటాడు, కానీ వాళ్ళ డాడీ చదివిస్తే ఏంటంటే కొంచెం భయంగా చదువుకుంటాడు, నా దగ్గర అయితే కొంచెం వేషాలు వేస్తాడు అనమాట. సో అందుకని ఎగ్జామ్స్ కదా ఇంక వాళ్ళ డాడీయే చదివిస్తూ ఉన్నారు. సో ఇంక మళ్ళీ 10 మినిట్స్ అయిన తర్వాత వచ్చి చూస్తే ఇదిగోండి పులావ్ అయితే ఇలా అయిపోయిందండి. బాగా మంచిగా పొడి పొడిగా ఉంటుంది. నైట్ అయినా సరే మనకి అన్నం అనేది ముద్ద కట్టదు. ఇంత ప్రాసెస్ వద్దక్క మేము ఎసురు పెట్టి వండేస్తాము అనుకుంటే మీ ఇష్టం, అది నేనేం కాదని చెప్పను. అప్పటికప్పటికే తినేస్తే బాగుంటుంది. కానీ నైట్కి మధ్యాహ్నం అట్లా కొంచెం టైం పట్టినా మనకి బిర్యానీ టేస్ట్ అలాగే ఉండాలి అంటే ఒక 30% కుక్ చేసుకొని కలిపేస్తే పులావ్ రెడీ అయిపోతుంది అనమాట. లేదు దమ్ అయితే మాత్రం ఖచ్చితంగా 70% కుక్ చేసుకోవాలి దమ్ అయితే. దమ్లో అయితే ఇలా వేసేయాలి, అడుగున కలపకూడదు. పులావ్ కాబట్టి మనం ఎంచక్కా మిక్స్ చేసేసుకున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా, పులావ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో దమ్ అయితే మనకేంటంటే లేయర్ అలాగే ఉంటుంది, కొంచెం వైట్ రైస్ అట్లా ఉంటుంది కదా. సో అది ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్లో కూడా. సో అది మీకు అర్థమైందా అని అనుకుంటున్నా. తర్వాత మూత పెట్టేశాను, మళ్ళీ తింటామని చెప్పారు. ఒక 10 మినిట్స్ ఒక 1 అవర్ అయిన తర్వాత ఇంకా పెట్టుకొని తినేస్తూ ఉన్నాం అనమాట. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ మాత్రం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇంకా వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.